నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు ఎక్కడ చూసినా లోక్సభ ఎన్నికల కోసమే తెలంగాణ అంతా చర్చ జరుగుతుంది, వాడి వేడిగా జరుగుతుంది. అందులో భాగంగా మనం భువనగిరి పార్లమెంట్ సెగ్మెంట్లో పర్యటిస్తున్నాం. ఇప్పుడు మనం జనగామ వచ్చినాం. జనగామలో గాంధీవాడలు ఉన్నాం. స్వర్ణకళా మందిర్ థియేటర్ దగ్గర గణేష్ వాడ అంటారు. ఇక్కడ అన్న వాళ్ళు ఉన్నారు, ఒక ఇద్దరు ఏదో డిస్కషన్ చేసుకుంటారు, చర్చ పెట్టుకుంటున్నారు. అన్న నమస్తే.
నమస్తే.
ఏందన్న ఇప్పుడు లోక్సభ ఎన్నికలు నడుస్తున్నాయి, జనగామలో ఏం నడుస్తుంది, ట్రెండింగ్ న్యూస్ అంటే ఏం చెప్తారు, అసలు ఏం మాట్లాడుకుంటారు ప్రజలు?
అవును, జనగామలో ఇప్పుడు బలమైన మూడు పార్టీలు నాయకులు. మొట్టమొదట బీజేపీ తరఫున బూర నర్సయ్య గౌడ్, ఆయన ఆల్రెడీ ప్రజలకు సుపరిచితుడు, మాజీ ఎంపీ, కాన్స్టిట్యున్సీలో ఆయనకు ఒక పట్టుంది.
ఏదో మాట్లాడుకుంటారు.
అన్న ఈయన తెలుసా అన్న? ఈయన
ఈయన ఎవరో తెలియదు, Unknown person.
తెలియదా? Unknown person. అన్న ఈయన తెలుసా అన్న మరి?
తెలుసు, ఎక్స్ఎంపీ డాక్టర్ బూర నర్సయ్య గౌడ్,
అన్న
భువనగిరి అడ్డా, బూర నర్సయ్య అడ్డా,
ఓకే, thank you అన్న.
ఇది ట్రెండ్ నడుస్తుందా ఇప్పుడు?
ఇదే నడుస్తుంది.
ఈయన Chamala Kiran Kumar Reddy కదా.
చామల కిరణ్
ఈయన పేరు తెలియదు, ఈ క్యాండిడేట్ కూడా తెలియదు. ఈ భువనగిరి పార్లమెంటు నియోజకవర్గానికి ఈ క్యాండిడేట్ ముఖం తెలియదు, ఈయన గురించి పేరు, ఈయన వివరాలు ఎవరికి తెలియదు. ఓటర్ నాడి
ఎందుకు సరే బూర నర్సయ్య ఇప్పుడు ఈయన ఎవరో తెలియదా?
తెలియదు,
ఇంతకుముందు మీ జనగాం రాలేదా?
రాలేదు. మొట్టమొదటిసారి చూస్తున్నాం, ఈ ఫోటో మీదనే చూస్తున్నాం మొట్టమొదటిసారి.
అన్న కాంగ్రెస్ పార్టీ అన్న.
కాంగ్రెస్ పార్టీ ఈయనకు టికెట్ ఇవ్వచ్చు, కానీ ఈయన కాంగ్రెస్ పార్టీలో ఎక్కడ ఉన్నాడు, ఏ పొజిషన్లో ఉన్నాడు, ఎవరితో పనిచేస్తున్నాడు అనేది కూడా మనకు ఇంత పెద్ద నేషనలిస్ట్ పార్టీ అయినా కూడా మనకు తెలియదు.
ఏమంటారు జనాలు, ఏం మాట్లాడతారు
జనాలు తెలియదు తెలియంది అంటారు, తెలిసిన వాళ్ళని తెలిసిన వాళ్ళు అంటారు, అంతే.
మరి? అంతేనా?
Unknown person, known person.
సరే మీకు తెలియకపోవచ్చు కానీ వేరే వాళ్ళకి తెలుసు తెలియదు, నాకు తెలియదు.
అవును,
సరే ఇప్పుడు మీరు ఎవరు కోటేద్దాం అనుకుంటారు?
ఇక ఓటు అనేది సీక్రెట్గానే వేసేది, బహిరంగంగా చెప్పొద్దు. ఎవరికి వేయాలనో వాళ్ళకి వేస్తారు, ఎవరు పని చేస్తారో అందరికి తెలుసు, ఓటర్ నాటి జనాలకు తెలుసు, ఎవరికి వేయాలనో వాళ్ళకి వేస్తారు. పనిచేసే ప్రభుత్వానికి ఆ నాయకులకే ఓటేస్తారు.
మీరు ఏదో చూస్తుంటే బీజేపీ వాళ్ళ లెక్క ఉన్నారు, బూర నర్సయ్య గౌడ్ను ఓటేద్దాం అనుకుంటున్నట్లు చెప్పాక చెప్తున్నావు.
ఇప్పుడు ఒకటి ఏంటంటే, లేదు ఒకటి ఏంటంటే మనకు బీఆర్ఎస్ఆ బీజేపీయా కాంగ్రెసా అని కాదు, ఎవరైనా కూడా ఎవరు ఒక ఓటరు ఓట్లు వచ్చినప్పుడు ఎవరికొకరికి వేయాల్సిందే. ఖచ్చితమైన మంచి నాయకుని చూసి ఆ ఓటేస్తే దానివల్ల ప్రజలకు ప్రయోజనాలు కలుగుతాయి అనేది నా ఉద్దేశం, అంతే. ఏ ఒక పార్టీకి సంబంధం కాదు.
రైట్, మీరు ఎవరు ఓటేద్దారు అన్న? మీరు బీజేపీ?
అన్న, మేము బీజేపీ అన్న, మేము బీజేపీ బూర నర్సయ్య గౌడ్ గారికే ఓటేస్తాం. ఎందుకంటే ఈయన ఒక ప్రజాసేవకుడు, ప్రజలకు అందుబాటులో ఉన్న వ్యక్తి. అవసరానికి అన్న అంటే నేను వస్తున్న తమ్మి మీరు రావద్దు అక్కడికి, నేనే వస్తాను తీసుకొస్తాడు. మన జనగాంలో ఎయిమ్స్ హాస్పిటల్ ఇచ్చిండు. మనకి హైవే రోడ్ ఉంది కదా, ఉప్పల్ టు హన్మకొండ వరకు హైవే రోడ్ కూడా సారే తెచ్చిండు. ప్లస్ ఎయిమ్స్ హాస్పిటల్ అంత పెద్ద హాస్పిటల్లో ఇవాళ 4 లక్షల ఆపరేషన్ అయ్యే ఖర్చు జస్ట్ 4,000 అయిపోతుంది అన్న. నేను నా స్వయంగా మా భార్య వాళ్ళ అక్కకు తీసుకెళ్ళాను హాస్పిటల్కు. ఆపరేషన్ ఉంటే దాదాపు 2.5 lakhs అన్నారు వేరే హాస్పిటల్కి వెళ్తే. సార్తో ఫోన్ చేయించుకొని అక్కడికి వెళ్ళాను. సార్ ఇట్లా మా వదినకి ఇట్లా ఆపరేషన్ ఉంది సార్, అక్కడికి వెళ్ళాలంటే జస్ట్ అక్కడ డాక్టర్స్కి జస్ట్ కాల్ చేసి చెప్పాడు సార్. జస్ట్ 5,000లో నాకు ట్రీట్మెంట్ అయిపోయింది, 5,000లో అయిపోయింది.
2.5 లక్షలు అయితే 5,000.
I'm very thankful to sir.
ఏంది ఆ సీక్రెట్ ఏంది నాకు అర్థం కాలే.
అక్కడ ఉండే డాక్టర్స్ అంతా హయ్యర్ ఆఫీసర్స్, పెద్ద పెద్ద డాక్టర్స్ ఉంటారు అక్కడ. వాళ్ళు ఏంటంటే గవర్నమెంట్ అది మన ఇండియాలో ఉండే 5 హాస్పిటల్ మన హైదరాబాద్లో తెచ్చిండు, అది సారే తెచ్చిండు బీబీ నగర్లో.
ఇంక తెలంగాణలో ఎక్కడ లేదా?
తెలంగాణలో ఎక్కడ లేదు, ఒక మన ఎయిమ్స్ హాస్పిటల్ హైదరాబాద్ బీబీ నగర్లో ఉంది. సార్ పుణ్యమా అంటూ మనకు అది వచ్చింది. చాలామంది పేషెంట్స్ అక్కడ పోతే మీకు లైన్ కూడా దాదాపు ఎంత లైన్ ఉంటుంది అంటే ఓపీకే మీకు దాదాపు ఒక హాఫ్ కిలోమీటర్ లైన్ ఉంటుంది బీబీ నగర్లో.
ఇప్పుడు బీబీ నగర్లోనా?
అదేవిధంగా మనకి ఇక్కడ మాతా శిశు హాస్పిటల్ ఉంది. ఆడ ఎన్ని మేము బయట నేను సర్జరీ కోసం మా వైఫ్ సర్జరీకి ఉండే ట్విన్స్ సర్జరీ కోసం వెళ్ళినప్పుడు నాకు బయట హాస్పిటల్లో 1.5 lakh అడిగారు. ఇక్కడ మనకి శిశు హాస్పిటల్లో మాతా శిశు హాస్పిటల్లో నాకు వీరు జీరో, నాకు బస్ కిరాయిలు కూడా ఇచ్చి పంపించారు, బస్ కిరాయిలు కూడా ఇచ్చి పంపించారు రిటర్న్.
నిజమంటారా అన్న? ఎక్కడ ఉంది అది మాతా శిశు?
జనగాంలో మన చెంపగిల్స్ సార్ పుణ్యమా అని ఇలా హాస్పిటల్ వచ్చింది.
గెలుస్తారు
ఇలా అది అక్కడ మెడికల్ కాలేజ్ కూడా పడుతుంది. ఆ మెడికల్ కాలేజ్లో ప్రొఫెసర్స్ డాక్టర్స్ ఉన్నారు. ఇలా really thankful to sir Gurunarasa sir మళ్ళీ రావాలి, మాకు చాలా అవసరాలు ఉన్నాయి, చాలా ట్రైన్లు అవైలబుల్ ఉన్నాయి. సార్ కూడా ఇలా రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం కూడా 24 కోట్ల రూపాయలు మోడీ గారితో ఫైట్ చేసి మా జనగాంకు అభివృద్ధి కోసం, రైల్వే స్టేషన్ అభివృద్ధి కోసం 24 కోట్ల రూపాయలు తెచ్చింది సార్.
2400
24 కోట్లు, 24 కోట్ల రూపాయలు.
24 కోట్లు.
18 రైల్వే స్టేషన్లు జనగాం ఒకటి సార్ పుణ్యమని 18 రైల్వే స్టేషన్లు మన సెంట్రల్లో 18 రైల్వే స్టేషన్లు ఓకేలా, అందులో జనగాంకి ఇచ్చింది ఫస్ట్ ప్లేస్.
ఎందుకు మరి ఈయనకు స్పెషల్ ఏంది ఈయన?
స్పెషల్ ఏంటంటే సార్ ఒక మంచితనం, సారు అందరితో కలివిరిగా ఉంటాడు, ప్రతి ఒక్కరితోటి నేనున్నాను అంటాడు. సార్కు చాలామంది పబ్లిసిటీ చేస్తారు, గౌడ్స్కే ప్రచారం చేస్తారు. సార్ గౌడ్స్ కాదు, గౌడ్సే, కానీ గౌడ్స్ వస్తేనే చేస్తానని ఏం లేదు, ప్రతి ఒక్కరికి సాయం చేసే గుణము సార్ దగ్గర. హెల్పింగ్ నేచర్ తప్ప ఓ గౌడు నా కులము నా కులపోడు నేను ఆయన సాయం చేయాలని గుణం ఉండదు. ఎవరు పోయినా రా బిడ్డ కూర్చో, చాయ్ తాగి ఫస్ట్ వాటర్ తాగు, చాయ్ తాపించినాకనే ఆయన సమస్య ఏంటంటే పంపిస్తారు. అటువంటి గుణం సార్ది.
అంటే ఇప్పుడు ఓన్లీ బూర నరసయ్య గౌడ్ పేరుతో గెలుస్తారా లేదంటే మోడీది ఉందా క్రైజ్ ఏమన్నా?
మోడీ క్రేజీ ఉంది, అయోధ్య తెచ్చిండు ఆయన, 500 సంవత్సరాల అయోధ్య చరిత్రను ఇలా మోడీ గారు తెచ్చిండు. ఆయనతో పాటు బూర నరసయ్య గారు మోడీ ఇద్దరు ఈక్వలే. ఆయన ఎంత కష్టపడుతున్నా ఆయనతో పాటు ఈయన అంత కష్టపడే క్యాండిడేట్. ఆయన హెల్పింగ్ నేచర్ బూర నరసయ్య సార్, మంచి పేరున్నది, ఆయనతో అవుతుంది కూడా వర్క్.
మంచి పేరుందా?
మా అభివృద్ధి అందాలంటే కూడా మా జనగాంలో.
నేను అడిగి చూస్తా. ఇక్కడ కొంతమంది అన్నలు ఉన్నారు. నిజంగా బూర నరసయ్య గౌడ్ గురించి చాలా గొప్పగా చెప్తుండ అన్న. అన్న ఏదో ఎయిమ్స్ తీసుకొచ్చిండు, మత శిశు సంక్షేమకు సంబంధించి తెచ్చిండు, మాకు లక్షలలో ఏది ఇప్పుడు తక్కువ అవుతుంది అంటారు, నిజమేనా?
అది వాస్తవమే, వాస్తవమే, వాస్తవమే అది. ఎందుకంటే బూర నరసయ్య గౌడ్ వాస్తవానికి మంచి వ్యక్తి. ఎవరు నేచర్లో ముందు ఉంటాడు ఆయన ఉన్నా కానీ.
ఇప్పుడైనా తప్పకుండా ఆయన వస్తాడు ఇక్కడ, తప్పకుండా ఆయనే మెజార్టీతో వస్తాడు.
బీజేపీకి ఒక్క ఎమ్మెల్యే లేడు, జనగాంలో కూడా లేరు.
బీజేపీ ఎమ్మెల్యే లేకున్నా కానీ ఎంపీలల్లో బూర నర్సయ్య గౌడ్ పేరు బాగుంటుంది 100%.
ఉందా? కంపేర్ టు ఇంకొక ఇద్దరు ఉన్నారు.
ఎవ్వరు వచ్చినా
బీఆర్ఎస్ క్యామ మల్లేష్ ఉన్నాడు,
అవి అయిపోయినాయి, అవన్నీ అవి చూసింది ఇది చూసింది అన్నీ అయిపోయినాయి.
వాళ్ళు ఎవ్వరు తెలియదు, అది పోయింది, అయిపోయింది. ఒకటి ఎమ్మెల్యే శ్యామల కూరన్ రెడ్డి అన్నట్టయిన వ్యక్తి వాళ్ళకు తెలియదు.
Chamala Kiran Kumar Reddy తట్టుకోగలుగుతాడా? రేవంత్ రెడ్డి తెలుసు కదా, ఆయననే టికెట్ ఇచ్చిండు.
రేవంత్ రెడ్డి తెలుసు, రేవంత్ రెడ్డి వేరు, రేవంత్ రెడ్డి వేరు. ఇవ్వచ్చు, సీట్ ఇవ్వచ్చు, కానీ గుర్తు తెలియని వ్యక్తికి ఎవరు అటువంటి వ్యక్తి లేడు కాబట్టి బూర నర్సయ్య గౌడ్ 100% గెలుస్తాడు.
ఏమనుకుంటారు పబ్లిక్?
పబ్లిక్ 100% అది. బూర నర్సయ్య ఎంపీగా క్యాడర్ తక్కువ ఉన్నా ఏదున్నా బూర నర్సయ్య గౌడ్ గెలవడానికి అవకాశం 100% ఉన్నది.
కాదన్న, క్యాడర్ తక్కువ ఉంది కదా బీజేపీకి.
భారీ మెజార్టీ రావడానికి కూడా అవకాశం ఎక్కువ ఉన్నది ఆయనకి.
మీరు చెప్పండి అన్న, అన్న చెప్పేది.
ఈసారి తప్పకుండా బీజేపీ విన్ అవుతుంది. ఇంత మొదలు కాంగ్రెస్ చూసిండ్రు, టీఆర్ఎస్ చూసిండ్రు, అన్నీ అయిపోయినాయి. ఎవరు ఏ పనులు సరిగా చేయలేదు, ఎవరేం కాలేదు. ఈసారి బీజేపీకి తప్పకుండా ఒకసారి చూడాలని అందరికీ అభిప్రాయం ఉన్నది. తప్పకుండా బీజేపీ బూర నర్సయ్య గౌడ్ ఈసారి తప్పకుండా ఉంటుంది. వీడికి ఇంత మొదలు 2 సార్లు ఆయన ఇంత మొదలు ఒకసారి నిలబడి ఓడిపోయిండు.
ఎందుకు బూర నరసయ్య గౌడ్కి ఎందుకు ఇంత అందరూ క్రేజీ?
ఆ అభిమానం మీద కూడా అవుతుంది. బీజేపీ కొంతవరకు పనులు చెప్తున్నాయి కొంతవరకు.
ఎంపీ గెలిచినప్పుడు పనులు బాగానే ఉండేది.
అదే అయితే అవును, అయితే ఒకసారి ఈసారి ఆయన కూడా ఒకసారి వేసి చూడాలి.
ఒకసారి గెలిచిండు, ఒకసారి ఓడిపోయిండు.
బీజేపీ పనిచేస్తుంది చాలా వరకు, బీజేపీ సెంటర్లో కూడా ఉన్నది. మనకు కొనసాగాలితే ఏదైనా వీడ 2 సార్లు చేసి టీఆర్ఎస్ చేసింది.